కేంద్ర ప్రభుత్వాన్ని అయితే మనం గతం నుంచి చూస్తున్నాం. గత 10 సంవత్సరాలుగా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు అమలు చేస్తూ ఈ దేశంలో మత చిచ్చు పెడుతూ చలిమంటలు కాపుకునేటువంటి పద్ధతిలో వాళ్ళ అధికారాన్ని అట్టిపెట్టుకోవడం కోసం ప్రజల మధ్యన మతాల మధ్యన చీలిక తీసుకొని వచ్చి పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త జీవోలు, కొత్త కార్యక్రమాలు, కొత్త తీర్మానాలు తీసుకొని వచ్చి ప్రజల అవసరాలను గుర్తించి ప్రజలు తిరుగుబాటు చేయకుండా, ప్రజలు ఆలోచింపజేయకుండా ప్రజలను పక్కదారి మళ్లించేటువంటి పద్ధతి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు చేపట్టినటువంటి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. కానీ మన రాష్ట్రం దగ్గరికి వచ్చినప్పుడు మరి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన గత 5 సంవత్సరాలు మనం చూసాం. మరి జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి త్రయం వారు ఇచ్చినటువంటి హామీలు ఏంటి? వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో విఫలమైంది, ప్రజా సమస్యలు పట్టించుకోవట్లేదు, అట్లాగే ఇరిగేషన్ కానీ ఏ విధంగా చూసినా రాష్ట్ర అభివృద్ధి కాలేదు, అప్పుల పాలు చేశాడు అనేటువంటిది ప్రజల్లో తీసుకొచ్చి మాకు అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని చెప్పి అనేక వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు ప్రజలు కూడా గత ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వాన్ని చూద్దామనేటువంటి పద్ధతిలో అవకాశం కల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఈ కాలంలోనే ఈ అధికారంలోకి వచ్చిన టైం చాలా తక్కువ టైం ఏం కాదు. అన్నం ఉడికిందా లేదా అని ఒక మెతుకును పట్టుకుంటే అర్థమవుతుంది. ఆ పద్ధతిలో ఈ 5-6 నెలల కాలంలో చూసినట్లయితే ప్రజలపైన భారాలు వేయడం తప్ప ప్రజలకు ఉపశమనం కలిగించేటువంటి నిర్ణయాలు అనేటువంటివి తెలుగుదేశం పార్టీలో తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. గతంలో సోదరులారా, 2000, 2002లో మన రాష్ట్రంలో జరిగినటువంటి కరెంటు ఉద్యమాన్ని ఒకసారి ఆలోచిస్తే ఆ రోజు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్, ఈ రోజు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన నాయకత్వాన ప్రజలపైన అనేక రకాలుగా కరెంటు భారాలు వేశారు. విద్యుత్ రేట్లపైన విపరీతమైనటువంటి రేట్లు పెంచిన సందర్భంగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలతో సిపిఎం పార్టీ అఖిలపక్ష ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ రోజు మరి ప్రశాంతంగా ఊరేగింపు జరుగుతున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కాల్పులు జరిపి ముగ్గురి నిండు ప్రాణాలను పొట్టబెట్టుకున్నటువంటి చరిత్ర మనకు తెలుసు. దాని ఫలితంగా ఆయన అధికారాన్ని కోల్పోవడం అనేటువంటి జరిగింది.
ఆనాటి నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా కరెంటును ముట్టుకుంటే షాక్ కొడుతుంది అనేటువంటి పద్ధతిలో ధైర్యం చేసి ఏ ముఖ్యమంత్రి ముందుకు రాలేదు. కానీ ఈనాడు మరి చంద్రబాబు నాయుడు గారు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ఈరోజు సర్దుబాటు ఛార్జీలు అంట. ఏంటి సర్దుబాట్లు? ఆయనకు వచ్చినటువంటి ఆదాయము సరిపోలేదంట, ప్రజలపైన వేసినటువంటి కరెంటు ఛార్జీలు దానికి ఆ పేరుతో 2023-22లో కాల్చినటువంటి కరెంటులో డబ్బులు మీరు ఇంకా కట్టాలి అని చెప్పి ఈరోజు మళ్ళీ ప్రజల ముందు భారాలు వేస్తున్నాడు. పోయిన నెలలో చూస్తే 11,000 కోట్ల రూపాయలు భారాలు తీసుకొచ్చాడు. ఈ నెలలో చూస్తే మరొక 6,000 కోట్ల రూపాయల భారాలు వేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 18,000 కోట్ల రూపాయలు కరెంటు పేరుతో ప్రజలపైన భారాలు వేస్తున్నాడు. ఏందయ్యా ఇంత అన్యాయం అని అడిగితే ఆయన చెప్తున్నాడు కదా, ఇది మా నేరం నాది కాదు, జగన్మోహన్ రెడ్డి నేరం అంటున్నాడు. ఆయన చేతగానోడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేకపోయినాడు, అందుకనే కదా మీకు అధికారం ఇచ్చింది. మరి మీరు చేతనైనటువంటి వాళ్ళు, మేధావులు ఉన్నటువంటి వాళ్ళు వాటిని రద్దు చేసి ప్రజలకు రక్షణ కల్పించేది పోయి మళ్ళీ అదే దాన్ని చట్టం అమలు చేస్తూ ఆయన పేరు చెప్పుకొని నువ్వు కాలం గడుపుకునేటువంటి పద్ధతుల్లో ఈరోజు మళ్ళీ ప్రజలపైన భారాలు వేయడం అనేటువంటిది చాలా చిగ్గుచేటైనటువంటి విషయం. వాటితో పాటు ఎన్నికల ముందు వ్యవసాయ రంగాన్ని నేను అభివృద్ధి చేస్తాను, ఇప్పుడున్నటువంటి కరెంటును ఉచిత కరెంటును కొనసాగిస్తాను, మరి మోటార్లకు మీటర్లు ఎవరైనా పెట్టేటట్టుంటే వాటిని పగలగొట్టండి అని చెప్పి ఆయన కుమారుడు లోకేష్ గారు, మంత్రి గారు ఆ రోజు చెప్పినాడు. మరి గుర్తులేదా మీకు? ప్రజలకు మాత్రం గుర్తుంది, ప్రజలు మాత్రం గుర్తు పెట్టుకుంటారు. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను, మీరు అమలు చేసేటువంటి విధానాన్ని రానున్న కాలంలో ఖచ్చితంగా మీకు కాలం చెల్లేటువంటి పద్ధతిలో నిర్ణయాలు ప్రజలు తీసుకుంటారు. మరి ఈరోజు మళ్ళీ అదే ఆదాని పేరుతో ఉన్నటువంటి కంపెనీ నుంచి ఈరోజు మీటర్లు, స్మార్ట్ మీటర్లు తీసుకొని వచ్చి వ్యవసాయ రంగానికే కాకుండా మరి ప్రజలపైన కూడా ఈరోజు భారం పెట్టేటువంటి పరిస్థితి అనేది జరుగుతుంది. రైతు ఉద్యమం ఢిల్లీలో జరిగింది. 14 నెలల పాటు రైతు ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో 750 మంది చనిపోయారు. ఆ సందర్భంగా నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చారు, పంటల గిట్టుబాటు ధరలు కల్పిస్తానని, విద్యుత్ సంస్కరణల నుంచి వ్యవసాయ రంగాన్ని మినహాయిస్తానని ఇచ్చాడు. మరి ఎక్కడ ఈరోజు వరకు చూస్తే మళ్ళీ ఆ ఆచరణలో లేకుండా పోయేటువంటి పరిస్థితి. అట్లాగే సోదరులారా, ఈరోజు జీవితావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి అనేటువంటి మనం చూస్తున్నాం. పేద ప్రజలు కాదు కదా, మధ్యతరగతి ప్రజలు కూడా కొని తీరేటువంటి పద్ధతిలో లేదు. ఉప్పు, పప్పు, చింతపండు, నూనె అనేక రకాలైనటువంటి వస్తువుల ధరలు ఈరోజు విపరీతంగా పెంచారు. పెంచడానికి కారణం, నూనె ధరలు పెరగడానికి కారణం ఎవరు? నువ్వు దిగుమతి సుంకాన్ని 20% పెంచావు. ఆ 20% పెంచడంతో ఈ లీటర్ పైన 30 రూపాయలు, 40 రూపాయలు అదనంగా వసూలు చేసేటువంటి పరిస్థితి అనేటువంటి జరుగుతుంది. కందిపప్పు ఈరోజు 160, 170 రూపాయలు. చంద్రబాబు నాయుడు గారికి గుర్తుండాలా, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో కందిబ్యాలు దొరికేటువంటి పరిస్థితి కాదు. పక్కనే ఉన్నటువంటి తమిళనాడు నుంచి రాయితీ ఇచ్చి అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఆ రోజులు వస్తాయా అనేటువంటిది ఉంది. ఏదేమైనా ఎన్నికల ముందు మీరు ఏదైతే వాగ్దానం చేశారో నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయండి, నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అనేటువంటిది ఇవ్వాలా, ఇసుకను ఉచితంగా అందించి కార్మికులకు పనులు కల్పించాలా. ఆ సమస్యలతోనే ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు నాయకత్వాన ఈ ధర్నా కార్యక్రమం అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఏ రాజశేఖర్, సిపిఎం జిల్లా నాయకుడు.